ప్రభునందు అతి మిక్కిలి ప్రియులైన దేవుని ప్రజలైన మీ అందరికీ మన ప్రభుల ప్రభువును రాజులకు రాజును మనల్ని అత్యంత ప్రేమతో ప్రేమిస్తున్న దేవుని నామంలో ప్రభు నామంలో శుభాలు వందనాలు దేవుని బాహు పరిశీలన తరపున మీ అందరికీ తెలియజేస్తున్నాను. సర్వోన్నతుడును సర్వకృపాన్ని దేవు దేవాతి దేవుని యొక్క కృపా కాపుదల క్షేమం మీకును మీ అనుదిన కార్యక్రమాలకు తోడయ్యుండి అన్ని విషయాలలో ప్రభు క్షేమం విస్తరింపజేసి మిమ్మల్ని బలపరచును గాక. విశ్వాసములో భక్తుల పరిశుద్ధతలో ప్రభు మిమ్మలను స్థిరపరచును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని వాళ్ళరా, ప్రభు గతకాలమంతా కాచి కాపాడి సంరక్షించి మా అందరి బ్రతుకులో నూతనమైన రోజును మనకు అనుగ్రహింపజేసి ఉన్నారు. ఈ యొక్క మంగళ ఆగస్టు నెల ఇరవై ఐదవ తారీఖు సోమవారం దినమున ప్రభు అనుగ్రహిస్తున్న అనుదిన ఆహారము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనం చదువుదా. ఆరవ వచనం.
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు.
ఆమేన్. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు. ఈ యొక్క ఉదయకాలము ఈ యొక్క వాక్యము ద్వారా ప్రభు మనం ధైర్యపరిచి అనుదిన మరి ఆ యొక్క జీవన యాత్రలో ప్రభు తగిన సహాయ సహకారాలు మనకు మెండుగా దయచేయును గాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, యేసు క్రీస్తు ప్రభు వారి గురించి కానీ తండ్రి అయిన దేవుని గురించి కానీ ఆయన ఏమై ఉన్నాడో, ప్రభు ఏమై ఉన్నాడో, ఆత్మ ఏమైందో, బాప్తిసం యొక్క అనుభవం ఏమైందో తెలియజేస్తూ ఈ ఎఫెసీ సంఘమునకు ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలియజేస్తాడు. ఏంటి అంటే అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. మరి అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే కనుక ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడట. ఇది చాలా ఆశీర్వాదకరమైన మాట కదా, ధైర్యవచనం కదా. అందరిలో వ్యాపించటం ఏంటి, అందరిలో ఉండటం ఏంటి? అసలు దేవుడు దేవుడే, ఆయన పరలోకమందున్న తండ్రి అయినా ఆయన అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అన్నాడు. మంచిదే, ఎందుకంటే మరి అనేక మంది తల్లులు అనేక మంది తండ్రులు ఉండే కంటే ఒక తండ్రి ఉండి ఆ తండ్రిని ఆరాధించడం, ఆ తండ్రిని సేవించడం అనేది గొప్ప భాగ్యము కదా. కాబట్టి ఆయన తల్లి లేని తండ్రి లేని వారికి తండ్రిగా, పిల్లలకు అనాథలకు ఆయన తండ్రిగా ఉంటానన్న వాగ్దానం కూడా ఉన్నాయి కనుక సరే, ఈ యొక్క ఎఫెసీ పత్రికకు ఆయన తెలియజేస్తున్న ఒక ప్రత్యేకమైన అంశంలో ఇక్కడ మనకి కనబడుతున్నాయి. పైన చూస్తే వీళ్ళు విశ్వాసాలు కానీ, ప్రభు విషయంలో కానీ, బాప్తిసాల విషయంలో కానీ మీకు ఏమాత్రము డౌట్ పడొద్దు. ఎందుకో తెలుసా? ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కడే, బాప్తిసం ఒక్కడే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఒక్కడే, ఒక్కటే, ఒక్కటే అనే మాటలు అక్కడ కనబడుతూ ఉంటాయి.
సరే, మంచిది. అయితే ఈ ఒక్కడైన దేవాతి దేవుడు చేసే పని ఏంటో చెప్తున్నాడు. ఈ ఒక్కడైన దేవుడు ఏదైతే ఉన్నాయో, ఒక్కడైన ప్రభు, ఒక్కటైన విశ్వాసం, ఒక్కటైన బాప్తిసము ద్వారా ఆ ఒక్కడే అయిన అందరికీ తండ్రి అయిన దేవుణ్ణి మనం నమ్మాం కదా. ఆ దేవాతి దేవుడు అందరిలో వ్యాపించవలసిన అవసరత ఉందా? మీరు ఎఫెసీయులకు రాసిన పత్రికలో కనబ మీరు చదివినట్లయితే కొన్ని కొన్ని పారాగ్రాఫ్స్ స్టార్ట్ చేసేటప్పుడు కాబట్టి అనే మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. కొన్ని కొన్ని పారాగ్రాఫ్లు స్టార్ట్ చేసేటప్పుడు ఈ హేతువు చేత అనే మాటలు కనబడుతూ ఉంటాయి. ఇక్కడ ఈ పారాగ్రాఫ్లో కూడా ఈ నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో కాబట్టి అనే మాట కనబడుతుంది. ఏంటి కాబట్టి అంటే దేవుడు ఏ రీతిగా మనకి ఉన్నాడు, ఆయన శక్తి కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయన యొక్క ప్రేమను కనుక మనం కొలిస్తే జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకుంటకు తగిన శక్తి గలవారు కావాలని పౌలు ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన చేస్తాడు కాబట్టి మనం ఏం కలిగి ఉండాలి, ఏ రీతిగా ఉండాలో ఇక్కడ పౌలు భక్తుడు తెలియజేస్తున్నాడు. సరే, మంచిది. అయితే ఆయన చెప్తున్న మాట ఏంటంటే ఆయన అందరికీ పైగా ఉన్నవాడై. సరే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, అది మనకు తెలుసు. కానీ కొంతమందికి తెలియదుగా. ఈ యొక్క లోకంలో అనేక మందికి తల్లులు ఉన్నారు కానీ తండ్రులు లేరు వారికి. కానీ దేవాతి దేవుడు ఏమై ఉన్నాడు తెలుసా? అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఈ ఒక్కడైన దేవుడిని తెలుసుకోలేకపోతున్నారు ఇప్పుడు. ఇప్పుడు వీళ్ళెవరు? ఎఫెసీయులకు రాసిన పత్రిక పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారుగా ఉన్న యొక్క విశ్వాసులను దేవుడు తన ఉచితమైన కృప చేత బ్రతికించి సంరక్షించి కాచి కాపాడుతున్నారు. వాగ్దానాలు లేని వారికి వాగ్దానాలు, ఇజ్రాయెల్తో సహపౌరస పౌరసత్వం లేని వారికి సహపౌరసత్వం, యాత్రి ఆ పరదేశుల కింద మనకి సొంత జనులుగా ఉండే గొప్ప అధికారాలు మనకి ఇవ్వబడినవి. దేవుని స్తోత్రం. అయితే ఆ మనమైన మనము ఆ దేవాతి దేవుణ్ణి ఎలాగ ప్రేమించగలుగుతున్నాము? ఆ తండ్రి అయిన దేవుడు ఒక్కడే కదా. ఆ ఒక్కడైన దేవాతి దేవుని తెలుసుకుని ఆ దేవాతి దేవుని ద్వారా వచ్చే ప్రతి విధమైన మేలును మనం పొందుకోగలుగుతున్నామా? ఒక ప్రశ్న. సరే, రెండోది కనుక చూసినట్లయితే ఆయన ఏమై ఉన్నాడట? అందరికీ పైగా ఉన్నవాడై. నిజమే, దాంట్లో ఏమాత్రమూ డౌట్ లేదు. అన్ని నామముల కన్నా పైనామం మన దేవుని నామం. ఆ నామానికి మించిన మా నామం ఏదీ లేదు. కాబట్టి అందరికీ పైగా ఉన్నవాడు ఆయన. ఆయనే ఉన్నతుడు, ఆయనే అత్యున్నతుడు, ఆయనే సర్వాధికారి, ఆయనే సర్వకృపానిధియగు దేవుడు. ఆయన ఆయనకి మించిన వారు ఎవరైనా ఉన్నారంటే అసలు ఏమీ లేరు. ఆయన అంటాడు, ఇంకా విషయంలో ముందుకెళ్తే ఆదియు నేనే అంతమును నేనే అంటాడు. ప్రారంభం అనేది ఏదైనా ఉందంటే ఆ ప్రారంభంలో ఉన్నవాడు నేను, ముగింపు అనేది ఏదైనా ఉందంటే ఆ ముగింపులో ఉన్నవాడను కూడా నేనే అని చెప్పేసి ఆయన చెబుతూ ఒక హెచ్చరిక తెలియజేస్తున్నాడు. నిజమే. కాబట్టి అందరికీ పైగా తండ్రి అయిన దేవుడు ఉన్నాడు కనుక ఆ ఉన్న దేవుడు ఏం చేయగలడు అంటే మనలను తన ప్రత్యేకమైన కృపతో నింపాడు. ఎందుకనే ఆ పరలోకపు తండ్రి ఏమిచ్చాడు మనకి అని కనుక ఆలోచన చేస్తే చదువుదామా? ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి సారీ ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుదాం.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగును గాక.
మూడవ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
ఇక్కడ ఆ తండ్రి అయిన దేవుడు, అందరికీ పైగా ఉన్న దేవుడు ఏమై ఉన్నాడో తెలుసా?
ఎట్లా
ఆయన ఏమిస్తున్నాడో, ఏమి అనుగ్రహిస్తున్నాడో ఆయన చెప్తున్నాడు. ఏమన్నాడు? మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపా సమయ కృపయు సమాధానం కలుగును గాక అంటున్నాడు. మూడో వచనంలోకి వచ్చేసరికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎవరైనా అందరికీ పైగా ఉన్న దేవాతి దేవుడు, అందరికీ పైగా ఉన్న తండ్రి అయిన దేవుడు. ఆ తండ్రి అయిన దేవుడే నిన్ను పిలిచాడు. ఆ పిలిచిన అనుభవంలో నిన్నేం చేశాడు తెలుసా? నీ మనోనేత్రాలు వెలిగించాడు. పదిహేడవ వచనం చదువుదాం. ఇదే అధ్యాయంలో ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో కనుక చూసినట్లయితే, అమ్మా చదువుతున్నారా?
మరియు మనోనేత్రములు వెలిగింపబడినందున
ఎవరు వెలిగించారు? ఆగండి, ఎవరు వెలిగించారు? నువ్వు ఇంకా చీకటిలో ఉండటం దేవుడికి ఇష్టం లేక నీ మనోనేత్రాలు వెలిగింపబడితే దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క కృపా కనికరములు ఆయన నువ్వు తెలుసుకుంటావు. నీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలన నిరీక్షణ ఎట్టిదో నువ్వు తెలుసుకోవాలి. అది ఎందుకు పిలిచాడు ఆయన్ని? నేను ఆయన ఏమన్నాడు? నేను మీకు తండ్రిగా ఉంటాను, మీరు నా కుమారులుగా, మీరు నా కుమార్తెలుగా ఉంటా అన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. అలాంటి దేవాతి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ఆయన మిమ్మల్ని పిలిచాడు. ఆ పిలిచిన పిలుపు వల్ల ఆ యొక్క గొప్పతనం ఏంటో, ఆ యొక్క నిరీక్షణ యొక్క అనుభవం ఏంటో ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. అందుకనే ఆ యొక్క తండ్రి అయిన దేవుని ఎదుట అంట మోకాళ్ళుని ప్రార్థన చేస్తాడంట అపోస్తలుడైన పౌలు నీ గురించి, నా గురించి, ఆ రోజు ఆ యొక్క ఎఫెసీ సంఘము గురించి. చదువుదామా? మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం చదువుదాం. మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం చదువుతున్నారా?
హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడుతున్నారు.
చాలు చాలు చాలమ్మా, చాలు చాలు. ఇక్కడ ఆయన అంటున్నాడు, భూమి మీద నున్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళు. ఏ తండ్రిని బట్టి కుటుంబం? ఈరోజు మన కుటుంబాలు కట్టబడ్డాయంటే మనం ఒక తండ్రిని కలిగి ఉన్నాం. ఆ తండ్రి ద్వారా మనము కుమారులుగా, కుమార్తెలుగా మనం ఏం చేస్తున్నామో తెలుసా? విస్తరింపబడుచున్నాం. కాబట్టి ఆ పరలోకపు తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఉన్నవాడు అయి ఉన్నాడు. ఆ ఒక్కడే ఉన్నవాడు అందరిలోనూ ఏమై ఉన్నాడని వ్యాపించిన వాడిగా ఉన్నాడు, అందరిలోనూ ఉన్నవాడిగా ఉన్నాడు. అందరిలో ఉన్న ఆ దేవాతి దేవుడు ప్రతి ఒక్కరిలో ఉండటానికి ఇష్టపడతాడు. ప్రతి ఒక్కరిలో అంటే మనుషులందరిలోనా? కాదు, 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 పొరపాటు.
ఏమన్నాడు ఆయన? అందరిలో ఉన్నాడట. అందరిలో అంటే ప్రతి ఒక్క మనిషిలో లేడు ఆయన, ఆయన విశ్వాసులలో ఉండే దేవుడు అయినాడు. ఒక మాట చదువుదామా? ఆ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరవ అధ్యాయము. ఓ హల్లెలూయా రిబాషరకరవ. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుదాం.
మరియు నేను మిమ్మల్ని చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నా కుమారులను కుమార్తెలనై ఉందురని సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు.
అక్కడ ఇంకా పైకి చదివితే బెటర్. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఎలాగో సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి వారిలో సంచరింతును. అందరిలోనా? కాదు కాదు కాదు. ఇక్కడ మనం పొరపాటు పడకూడదు. దేవుడు అందరిలో ఉన్నాడంటే ఆయన అందరిలో ఉన్నాడు రా బాబు, ఇంకెందుకులే మనం భయపడాలని పని లేదనుకోవచ్చు. నో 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 నో, మనుషులందరిలో కాదు, ఆయన విశ్వాసులలో మాత్రమే కొదువై ఉండే దేవుడు, కొదువై ఉండే దేవుడు, కొలువై ఉండే దేవుడు ఆయన విశ్వాసులలో మాత్రమే. అందుకని ఆ యొక్క ఎఫెసీయులకు రాసిన పత్రిక ఇది ఇలాగ పట్టుకుని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం కనుక చూసినట్లయితే, ఆయనలో మీరు కూడా
ఆయన ఆయనలో మీరు కూడా ఆత్మమూలంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు.
ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమయ్యుండుటకు కట్టబడుచున్నారు. ఆమేన్. అందరిలో కాదండోయ్, అందరిలో కాదు. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే వాగ్దానాలు పట్టుకుంటారో, ఎవరైతే అన్యజనులయ్యుండి దేవుని యందు విశ్వాసం ఉంచిన వారుగా వారు మార్చబడతారు, ఎవరైతే దేవుని యందు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడుతున్నారో అలాంటి వారిలో ఆయన ఉండటానికి ఇష్టపడతారు. మనుషులందరిలో కాదండోయ్ ప్రభునందుకు. అందుకనే ఒక మాట అంటే యోహాను ఏమంటాడు దాసా, విశ్వాసులైన వారితో చెప్తాడు, ఈ లోకములో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు ఏమై ఉన్నాడండి? ఏమై ఉన్నాడు? గొప్పవాడై ఉన్నాడు. హల్లెలూయా. అమ్మ వింటున్నారా? దేవుని స్తోత్రం చెప్దాం. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళ దేవుని స్తోత్రం చెప్దాం ఒకసారి గట్టిగా. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభునందు ప్రియులారా, నీలో ఉన్న ఈ లోకంలో ఉన్నవాడి కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. అందరిలోనూ ఉన్నవాడు కాదు కాదు కాదు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన ఆయన యొద్దకు వస్తారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో అలాంటి వారందరికీ కూడా ఆయన అనుగ్రహించిన గొప్ప భాగ్యం. అందుకనే పదకొండు పదకొండు పన్నెండు చదువుదాంరా. ప్రైసులా ఇది అదే
కాబట్టి మనకు కాబట్టి మనకు శరీర విషయంలో అన్యజనులయ్యుండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని వారు అనబడిన మీరు ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకునుడి.
ఓకే, అక్కడ పదకొ పన్నెండవ వచనంలో లోకమందు దేవుడు లేని వారునయ్యుండి. మరి అందరికీ దేవుడు లేని వారుగా ఉంటే ఈయనేమో అందరిలోనూ ఎలా నివసిస్తాడు అంటే విశ్వసించిన వారిలో ఆయన నివసించే దేవుడు అన్నాడు. అందుకని ఎందరూ యేసుక్రీస్తు ప్రభుని అంగీకరిస్తారో, ఎవరు కుమారుడైన యేసుక్రీస్తుకు విధేయులుగా ఉంటారో అలాంటి వారిలో ఏ ప్రేమ పొందుకుంటారు అంటే తండ్రి అయిన దేవుని ప్రేమ పొందుకుంటా, ఆయన వారిలో నివసించడానికి ఇష్టపడతా. ఇదిగో లోకములో ఉన్న వారు ఎలాగున్నారట, లోకమందు దేవుడు లేని వారు అయి ఉన్నారు. ఆ దేవుడు లేని వారు అయిన వారు ఎవరైతే ఉన్నారో వారు దేవుని యందు విశ్వాసం ఉంచితే, మన భారతదేశంలో కూడా చూస్తున్నాం కదా, నాస్తికులు ఉన్నారు. మా చిన్నప్పుడు, ఇప్పుడు చాలామంది కనబట్టలేదు కానీ మా చిన్నప్పుడు నాస్తికులు ఉన్నారు. ఆ హై స్కూల్స్ దగ్గరికి, ఐ దగ్గరికి, ఇది దగ్గరికి వచ్చి వాళ్ళు డెమాన్స్ట్రేషన్ చేసేవాళ్ళు, దేవుడు లేడని, దేవుడు ఎక్కడున్నాడని, ఈ మాయలు మంత్రాలు, ఈ శివంగ శివలింగాలు నోట్లోంచి తీయటం కానీ, ఈ బూడిద చేతిలోంచి ఇలాగ ఇలా రాలటం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు ఏం చేసి డెమాన్స్ట్రేషన్ చేసి వాళ్ళు ఏం చేసేవారు తెలుసా? వాళ్ళు చదువుకున్న వాళ్ళే, వాళ్ళు ఏ డిగ్రీలు, పీజీలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు మేధావులు. వాళ్ళందరూ వచ్చి దేవుడు లేడని చెప్పేవాళ్ళు. అంటే నమ్మొద్దు మీరు ఆ దేవుణ్ణి, ఆ దేవుణ్ణి నమ్మి పూజలు పునస్కారాలు, ఈ పొ పొర్లు దండాలు, నానా రకాలైన విగ్రహారాధనలు చేయొద్దు అని చెప్పేసి వాళ్ళు హెచ్చరించేవారు. మరి అలాంటి వారిలో దేవుడు ఉంటాడా అంటే నథింగ్. అలాంటి వారిలో దేవుడు ఉండడు. ఎవరిలో ఉంటాడయ్యా అంటే ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన పిలుపును గ్రహిస్తారు. ఏ పిలుపును? దప్పిక పొందిన వారులారా నా యొద్దకు రండి అని పిలిచిన పిలుపును, అలాగే ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని పిలుపును ఎవరైతే నమ్ముతారో అలాంటి వారు ఆ తండ్రి అయిన దేవుని ప్రేమను పొందుకొని ఆయన పొందుకున్న వారిని బట్టి ఆయన వారిలో వ్యాపించే దేవుడిగా ఉన్నారు. గుర్తుపెట్టుకోవాలి, ఆయన వారిలో వ్యాపించే దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వ్యాపిస్తాడు అంటే మన జీవితంలో ఆయన అంటాడు కదా, మనిషి యొక్క శరీరం శిరస్సు నుంచి పాదం వరకు స్వస్థత కొంచెమైనను లేదంటాడు యెషయా గ్రంథంలో. భక్తుడు అంటాడు కదా, ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు తెలియజేస్తా, అయ్యో మానవుడి జీవితం అంతా కూడా ఆ యొక్క రక్త గడ్డలు ఉన్నాయి, చీముంది, అవి పిండబడలేదు, గాయాలు కట్టబడలేదు, శిరస్సు నుంచి పాదం వరకు స్వస్థత కొంచెమైనను లేదు. మరి అలాగా ఈ దేహాన్ని బాగు చేసేవారు, అంతరంగాన్ని బాగు చేసేవారు ఎవరున్నారయ్యా అంటే ఉన్నాడు పరలోకపు తండ్రి అయిన దేవుడు మనలో వచ్చి మనలో నివసించే దేవుడు అయినాడు. అందుకని ఇందాక మాట చదివించాను. ఇక్కడ కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదో వచనంలో కనుక చూసినట్లయితే, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము, అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. ఎంత అద్భుతం అండి. ఎవరిలో ఎవరైతే లోకంలో ఆయన యందు విశ్వాసం ఉంచిన వారుగా ఉన్నారో, విశ్వా విశ్వాసం ఉంచి దేవుని ఆలయం విగ్రహములతో కూడినది కాదు, మనము జీవము గల దేవుని ఆలయం ఉన్న ఆలయమై ఉన్నామని ఎవరైతే తెలుసుకుంటారో వారిలో దేవుడు అట నివసిస్తాడట. నివసించటమే కాకుండా ఆ తండ్రి అయిన దేవుడు సంచరిస్తాడట ఆ దేహములో.
దేహంలో టాప్ టు బాటం సంచరించ ఎప్పుడైతే సంచరిస్తాడో ఆ సంచరిన అంచిన అనుభవంలో ఎక్కడ ఏ మూల ఏ పాపము దాగి ఉన్నదో, శిరస్సు నుంచి పాదం వరకు ఏ పాపము దాగి ఉందో, ఏ రోగము దాగి ఉందో, ఏ అవిధేయత దాగి ఉందో, ఏ అతిక్రమం దాగి ఉందో, ఏ దేవునికి అయిష్టమైన కార్యాలు దాగి ఉన్నాయో వాటిని సరిచేయటానికి దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఒక ప్రత్యేకమైన రీతిలో నివసించటమే కాకుండా ఆయన సంచరించే దేవుడు. ఆయన ఆడపిల్లలు చూడండి, కొంతమంది ఆడబిడ్డల ఇంటికి తల్లి వచ్చింది అనుకోండి, ఏం చేస్తుందంటే తెలుసా? అన్నీ చూస్తుందంట. కొంతమంది తల్లులు ఏమి పట్టించుకోరు అనుకోండి, అమ్మ ఎలాగుంది పరిస్థితి, కుటుంబ పరిస్థితులు బాగున్నాయా, బియ్యం ఉన్నాయా, లేకపోతే అవి ఉన్నాయా, సరుకులు ఉన్నాయా, ఎలాగుంది ఆర్థిక స్థితి బాగుందా అని చెప్పేసి వాళ్ళని అడగటమే కాకుండా చూస్తుందట. వెళ్ళి వెళ్ళి చూసి, బియ్యం లేవు వీళ్ళకి, వీళ్ళకి ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీళ్ళకి ఇది హెల్ప్ చేద్దాం మనం, వీళ్ళకి ఇది సపోర్ట్ చేద్దాం, ఏ దేవుడు మనకి ఇచ్చాడుగా, పోన్లే ఆడబిడ్డకే కదా, వాడి కుటుంబంకి కదా అని చెప్పేసి ఒక తల్లి అట ఆ యొక్క ఆ కుమార్తె ఇంటికి వచ్చి కుమార్తె చెప్పకుండా, కొంత కుమార్ కుమార్తెలు చెప్పలేరు కదా, ఇగోస్ ఎక్కువ, కుమార్తెకి చెప్పకపోయినా ఆ కుమార్తె యొక్క పరిస్థితులు గ్రహించి గమనించి తల్లి తన ప్రేమను ఆ కుమార్తె ఎడల కనబరుస్తుంది. మరి ఒక తల్లి ఒక కుమార్తె యొక్క స్థితిగతులను గమనించి అక్కడ చూసి పరిస్థితులను అర్థం చేసుకుని వారికి ఏ విధంగా సహాయపడాలో ఆ విధంగా సహాయపడే తల్లి కంటే మించిన ప్రేమ దేవుల్లో ఉంది కదా. ఆయన మనలో నివసిస్తే మనలో ఉన్న పరిస్థితి అంతా వీళ్ళు ఈయనకి ఎక్కడ స్వస్థత ఇవ్వాలి? ఫర్ ఎగ్జాంపుల్ రాజరత్నమే నేనున్నా అనుకో, ఏ రీతిగా స్వస్థత ఇవ్వాలి? ఇతనికి పాపం ఉందా, ఆ పాపం వలన రోగాలు వచ్చినాయా, ఆ రోగాలు స్వస్థత కావాలా అని చెప్పేసి ఆ దేవాతి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? టాప్ నుండి బాటం అంటే శిరస్సు నుంచి సిరిపాదం వరకు ఆయన ఏం చేస్తాడు తెలుసా? సంచరించే దేవుడు ఆయన. ఆయన సంచరించడం వల్ల అక్కడ కార్యము జరుగుతుంది. ఆయన సంచరించడం ద్వారా అక్కడ అద్భుత కార్యం జరుగుతుంది. ఆయన సంచరించడం ద్వారా అక్కడ ఆశ్చర్య కార్యము జరుగుతుంది. ఆమె దయచేసి యెషయా గ్రంథంలో చదువుకునే అవకాశం ఉండే మీకు. ఆ యెషయా గ్రంథంలో ఆ యొక్క శిరస్సు నుంచి పాదం వరకు స్వస్థత కొంచెమైనా లేదు. మరి ఎవరు స్వస్థపరుస్తారయ్యా? ఎవరు స్వస్థపరుస్తారు? తండ్రి అయిన దేవుడు నీలో సంచరించకపోతే ఆగిపోద్ది. ఏం ఆగిపోద్దో తెలుసా? ఆత్మీయ స్వస్థత ఆగిపోద్ది. పాపం ఉన్నది, పాదాల ద్వారా చేసే పాపం అవ్వచ్చు, చేతుల ద్వారా చేసే పాపం అవ్వచ్చు. మరి పాదాలు కడిగితే చేతుల పరిస్థితి ఏంటి? మరి చేతులలో పాపం ఉంటే మరి శరీరంలో అవయవాల్లో పాపాలు కదా, మరి అవయవాల్లో ఎవరు క్లీన్ చేస్తారు? అందుకనే ఆ సర్వోన్నతుడైన దేవుడు, అందరికీ పైగా ఉన్న దేవాతి దేవుడు ఏం చేస్తాడంట? సంచరించే దేవుడు ఆయన. ఈరోజు ఆయన సంచరించకపోతే, ఆయన వ్యాపించకపోతే, ఆయన మనలో ఆ యొక్క ఆయన క్రియ కొనసాగించకపోతే మన శుద్ధీకరణ ఎక్కడ ఉంటుంది?
శుద్ధీకరణ ఆగిపోద్ది కదా. ప్రభునందు ప్రియులారా, ఈ రా ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు యొక్క ప్రేమ వర్ణించలేము. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రభు ప్రేమ ఏం చేయలేమండి? వర్ణించలేము. ప్రభు ప్రేమ వివరించలేము. ప్రభు ప్రేమ మనము తెలియచేయలేమండి, తెలియచేయలేము. దయచేసి ఆయన మనందరిలో ఉండటానికి గల కారణం, మనందరిలో జీవించడానికి గల కారణం, మనందరిలో ఆయన ఉండటానికి గల కారణం ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, నిన్ను బాగు చేయాలి, నీ స్థితిగతులను టోటల్గా మార్చాలి, పూర్తిగా రూపాంతరం చెందించాలి, నీకు ఒక మనసు ఇవ్వాలి, నిన్ను ప్రత్యేకమైన వ్యక్తిగా, ఈ మూర్ఖులైన ఈ తరం ఉందే, ఈ తరం వారికి నిన్ను వేరే జీవించాలి. అందుకనే ఆయనే వచ్చి ఆయనే వ్యాపించి ఆయన ఆయన కనుక వ్యాపించాడు అంటే సౌలులు సౌలు లాంటి వారు ఎలా మార్చబడ్డారండి? ఎలా మార్చబడ్డారు? పౌలులుగా మార్చబడ్డారు. రోగులు ఎలా మార్చబడ్డారండి? బాగుపడ్డారండి. అలాగే మూర్ఖులు ఎలా మార్చబడ్డారు? జ్ఞానం కలిగిన వారిగా మార్చబడ్డారండి. అలాగే చీకటి బ్రతుకులో ఉన్నవారు వెలుగులోనికి వచ్చి మార్చబడ్డారండి, వెలుగులోనికి వచ్చి మార్చబడ్డారు. ఆయనే గనక వ్యాపిస్తే మన కుటుంబంలో ఉన్న, మన వ్యక్తిగత జీవితాలలో ఉన్న ప్రతి చీకటి దూరం అయిపోవునుగాక. ఆమేన్. అలా బ్రతుకులను, మన జీవితాలను ఆయన ఏం చేయటానికి ఇష్టపడుతున్నాడో తెలుసా?
ఆమేన్.
ఆయన మార్చడానికి ఇష్టపడతాడు. అందుకని మార్పు చేయాలి. నీ జీవిత ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావంగా మార్చాలి నీ బ్రతుకును. అందుకని ఆయన వ్యాపించాడు. నీ జీవితం ఆయన ఆ దిక్కులేని వారుగా, దరిద్రులుగా ఉన్న నీ పరిస్థితిని ఆయన పెంటకుప్పల నుంచి లేవనెత్తడానికి ఆయన నీలో వ్యాపించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది, ఎంతైనా ఉన్నది. మనం దీనులమండి, దరిద్రులమండి. దీనులను దరిద్రులను పెంటకుప్పల నుంచి లేవనెత్తడానికి ఎవరు వచ్చి లేవనెత్తుతారు? ఆయనే వచ్చి తండ్రి అయిన దేవుడు నీలో వ్యాపించాడా? నీకు ఏ అవసరత ఉందో, ఎక్కడ ఏ సమస్య ఉందో, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందో, ఎక్కడ ఏ విధి విధానం, అక్కడ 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 ఆయన ఆయన నీకు సహాయము చేసే దేవుడు ఆయన. ప్రభునందు ప్రియమైన దేవుని వల్ల గమనించాలి. మేము ఫస్ట్ టైము మా బార్బరా గారని లండన్ నుంచి ఆమె వచ్చారు. వస్తాను రాజా అంటే వచ్చారు. వచ్చి ఏం డబ్బులు ఇవ్వాలా? ఆ డబ్బులు ఇచ్చిన డబ్బులు ట్యా ఆ ట్యాక్సీకి, అప్పుడు కార్లు, ట్యాక్సీకి, హోటల్ బిల్లుకి అన్నీ అయిపోయింది. అయిపోయేసరికి చాలా బాధపడ్డాం. మా స్టానీ చైన్ తాకట్టు పెడితే అప్పుడు మా పాస్టర్ గారికి మాకు గొడవ అయిపోయింది. ఎందుకు ఆమె డబ్బులు ఇవ్వనప్పుడు ఎందుకు రావాలి అని చెప్పేసి అని ఏదో మాకు ఉన్నంతలో పెట్టాము, వెళ్ళిపోయింది. పన్నెండు రోజులు ఉంది, పన్నెండు రోజులు వెళ్ళిపోయింది. నెక్స్ట్ టైం వచ్చింది. నెక్స్ట్ టైం వచ్చి నిజంగా మాకు భయం వేసింది, వస్తుంది మళ్ళీ అప్పులైపోతామా ఏంటంటే, సర్లే ఆమె వస్తుంది, ఒక ప్రవక్త మన ఇంటికి రావటం మన క్షేమం, ఎందుకంటే ఆమెను బట్టే కదా మనం ఈరోజు ఇలాగ ఉన్నాము, పోన్లే అభిషేకం పొందుకుందాం అంటే ఆయన బట్టే కదా అని రమ్మన్నాం. వచ్చిందండి. వచ్చిన తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే వచ్చింది, హోటల్ రూమ్లో పెట్టాం. నెక్స్ట్ డే డబ్బులు ఇచ్చింది. డబ్బులు ఇచ్చింది కదా, ఆ సూపర్ మార్కెట్కి తీసుకెళ్ళమంది, గ్రోసరీ షాప్కి. సూపర్ మార్కెట్ కట్టుకుంటాయా అక్కడ పెద్ద పెద్ద సూపర్ మార్కెట్స్ అంది ఉంటాయి మేడం అని చెప్పేసి అన్న. అంటే సూపర్ మార్కెట్ తీసుకెళ్ళమని సూపర్ మార్కెట్కి తీసుకెళ్ళాం. సూపర్ మార్కెట్కి తీసుకెళ్తే మొత్తం A to Z oil oil tin ఒక పదిహేను లీటర్ల oil tin, rice bag, basmati rice bag ఒకటి, ఇలాగా ఆ కుటుంబ ఒక నెల రోజులు సరిపోయే సరుకులు అన్నీ కూడా ఏం చేసింది. ఎందుకు మేడం ఎవరికైనా ఇవ్వటాక, ఎవరికైనా పేద సేవకులకి ఎవరికైనా ఇవ్వటాక, ఇవ్వటాకైతే ఎలాంటి పెద్ద పెద్ద టిన్నులు ఎందుకు మేడం, వద్దు మేడం అని చెప్పేసి అంటే, నో నో నో, ఇది కేవలం నీ కుటుంబానికి మాత్రమే, this only for your family family అని చెప్పేసి ఆమె ఇస్తే నిజంగా నా కళ్ళమ్మట నీళ్ళు వచ్చింది. అంతకుముందు ఒకవేళ మేము సణుక్కున్న సణుగులు ఒకవేళ దేవుడు విన్నాడేమో, అంటే ఆమె వచ్చి తల్లిగా చూసిందేమో, అబ్జర్వ్ చేసిందేమో, ఒక దైవజనరాలుగా అబ్జర్వ్ చేసి రాజరత్నానికి ఈ నీడుంది, ఈ నీడు ఇవ్వాలి, వస్తున్నారు అనేక మంది ఇంటికి, నేను వచ్చినప్పుడు సేవకులు వచ్చినప్పుడు అనేక మంది వస్తూ ఉంటారు, రాజరత్నం గారి ఇంట్లో ఇంతమంది భోజనం చేస్తున్నారు, ఇంతమంది ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఆమె చూసిందేమో, నిజంగా తీసుకుని వెళ్ళండి ఆ యొక్క ఆ సూపర్ మార్కెట్కి తీసుకెళ్ళి టోటల్గా ఒక నెల రోజులకు సరిపోయి A to Z A to Z ఒక దరిదాపు ఇరవై వేల రూపాయల సరుకులు కొనిచ్చింది. ప్రభు అప్పుడు అవసరంలో నాకు అన్ని సరుకులు, కానీ ఆమె తండ్రి ప్రేమ, దైవచంద్రుడి యొక్క దైవచంద్రురాల యొక్క ప్రేమను, తండ్రి అయిన దేవుని ప్రేమను చూపించింది. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేసుకున్నాను తెలుసా? వాక్యాల్లో ఇలాంటి మాటలు నాకు ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తాడు తెలుసా? ఆ రోజు నా స్థితిగతులను చూసిన దేవుడు ఈరోజు పరలోకపు తండ్రి నీలో వ్యాపించి నీ అవసరత ఏంటో దేవుడు చూస్తాడు. ఆ చూసిన అవసరతను ఆయన నీకు తీర్చే దేవుడు అయి ఉన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా నమ్మిన వారు. హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
అవసరత ఉంది. ఇప్పుడు జ్యోతికి అవసర జ్యోతికి ఒక అవసరత ఉంది. అవసరత తండ్రి అయిన దేవుడికి తెలుసు, ఇవ్వటానికి ఆయన ఇష్టపడతారు ఖచ్చితంగా. నువ్వు కంగారు పడవలసిన పని లేదు. ఆమె కాదు, మన కుటుంబాలలో ఎన్నో అవసరతలు ఉన్నాయి, పిల్లల విషయంలో కానీ, అలాగే మన కుటుంబ అవసరతల విషయంలో ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ ఈ విషయాలన్నీ ఎలా తీరుతాయి? ఎవరు చూస్తారు అసలు? తండ్రి అయిన దేవుడు ఎందుకు నీలో వ్యాపించడానికి ఇష్టపడతారు తెలుసా? నీ హృదయంలో ఏ బాధ ఉందో ఆ బాధను తీసివేయటానికి, నీ కళ్ళల్లో ఏ కన్నీరు ఉందో ఆ కన్నీరు తుడవటానికి, నీకు నీ యొక్క హృదయంలో ఏ చింత అయితే ఉందో ఆ చింత తీసివేయటానికి ఆయన నీలో వ్యాపించటానికి ఇష్టపడతాడు. నిన్ను బాగు చేయటానికి ఇష్టపడతాడు, నిన్ను శుద్ధీకరించడానికి ఇష్టపడతాడు, నీ అవసరతలు తీర్చడానికి ఆ తండ్రి అయిన దేవుడు ఇష్టపడుతున్నాడు. నిజంగా ఆయన ఒక్కడే ఒక్కడే ఒక్కడే. ఆ ఒక్కడైన తండ్రి ఇదిగో నీలో నాలో విశ్వాసులలో వ్యాపించటం ద్వారా ఆయన ద్వారా మనం ఏమవుతున్నామో తెలుసా? ప్రత్యేకమైన రీతిలో మేలు పొందుకుంటున్నాం. ఆయన ఉన్నాడు గనకే మనం ఈరోజు ఎలాగున్నాం. ఆమేన్ చెప్పండి గట్టిగా, ఆమేన్. మనకంటే గొప్పవారు, మనకంటే గనులైన వారు, మనకంటే ఆ జ్ఞానవంతులు, మనకంటే తెలివైన వారు, మనకంటే యోగ్యులు అనేక మంది ఈరోజు ఏ పరిస్థితుల్లో ఉన్నారో మనం చూడగలుగుతున్నాం. కానీ ఈరోజు నీవు నేను ఈ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఈ ఎన్ని సమస్యలున్నా, ఎన్ని శోధనలున్నా, ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులున్నా మనం సంతోషించగలుగుతున్నాము అంటే అది దేవుడు, తండ్రి అయిన దేవుడు తన ప్రేమను కనబరచడమే కాకుండా ఆయనే స్వయంగా మనలో వ్యాపించి మనలో సంచరించాడు. మనలో సంచరించాడా? ఎవ్రీ కార్నర్ నీ స్థితిగతులను దేవుడు మార్చివేసే దేవుడు అయినాడు. ఆమేన్. మూల మూలలకు ఆయన వెళ్ళి ప్రతి కార్నర్ను ఆయన బాగు చేస్తాడు. ఎక్కడ ఏ పరిస్థితి ఉందో ఆయన బాగు చేయటం ఇష్టం అండి. ఆయన జీవితాలను బాగు చేస్తాడు, బ్రతుకులను బాగు చేస్తాడు, పరిస్థితులను బాగు చేస్తాడు. ఆ తండ్రి అయిన దేవుని ప్రేమ మనము వర్ణించలేం.
వర్ణించలేం, వివరించలేము ఆయన కార్యాలు. అలాంటి దేవుడు, అలాంటి ప్రభు ఒక్కడై ఉన్నాడు. ఆ ఒక్కడై ఉన్న ఆయన అందరికీ పైగా ఉన్నాడు. అందరికీ పైగా ఉన్నవాడిని నువ్వు ఆయన ఏం చేశాడంటే నీ నీ విశ్వాసమును బట్టి ఆయన నీలోకి వచ్చి నీలో వ్యాపించాడు. మరి ఆ రోజు ఆ ఎఫెసీ సంఘంలోకి వచ్చిన బిడ్డల జీవితాల్లో వ్యాపించిన దేవుడు ఎందుకు వ్యాపించాడో తెలుసా? వారిని ప్రాచీన స్వభావం నుంచి ఏ స్వభావంలోకి మార్చటానికండి? ఏ స్వభావంలోకి మార్చడానికి? నవీన స్వభావంలోనికి మార్చడానికి. ఆయన ఇంకా ఏం చేశాడో తెలుసా అండి? క్రీస్తుకు సరిప పరిప ప్రత్యేకమైన రీతిలో స క్రీస్తుకు కలిగిన సర్వ పరిపూర్ణతలోనికి నిన్ను నన్ను మార్చడానికి ఆయన మన మధ్యకు వచ్చాడు, మనతో ఉన్నాడు, మనలో సంచరిస్తున్నాడు. అలాంటి దేవాతి దేవుని మనం నమ్మిక ఉంచుదాం. ఆ ప్రభు ద్వారా మనమందరం మార్చబడదాం. ప్రాచీన స్వభావం విడిచిపెట్టుకుని నవీన స్వభావంలోనికి మనం నడిపించబడదాం. ఆయన మనలను మార్చడానికే వచ్చాడు, మార్పు చేయటానికే వచ్చాడు. దయచేసి అందుకని ఒక మాట చదువుదామా? నాలుగవ అధ్యాయంలోనే ఇరవై మూడు లేకపోతే ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు వచ్చిన చదువుదాం. ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చిన త్వర త్వరగా, సమయం అయిపోయింది. కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపో మీ ప్రాచీన స్వభావం వదులుకుని మీ చిత్తవృత్తి యందు మహిమ నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావం ధరించుకొనవలెను. ఎస్, నవీన స్వభావ అనుభవంలో నిన్ను నడిపించడానికి ఆయన నీలో వ్యాపించిన దేవుడు ఉన్నాడు. ప్రాచీన స్వభావంలో ఉండటానికి నువ్వు ఇష్టపడద్దు ఇక. దేవా, అందుకనే కదా మనం అడుగుతాం, దేవా నన్ను మార్చయ్యా, నన్ను మార్చిపోయ్యా, నన్ను చెక్కయ్యా, నన్ను ఒక రూపంలో చెక్కయ్యా, ఇది పాపం అంతా తీసివే ప్రభా. ఎందుకని అడుగుతాం? మన వల్ల కాకే కదా, మన వల్ల కాకే. కాబట్టి ఆ తండ్రి అయిన దేవుడు అందరికీ పైగా ఉన్నవాడై అందరిలో వ్యాపించాడు. నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన యందు నమ్మిక ఉంచు, నీలో ఆయన వ్యాపించే దేవుడు. ఆయన వ్యాపించటమే కాకుండా నీ అవసరతలు ఏంటో, అక్కర్లేంటో, నీ సమస్య ఏంటో, నీ పరిస్థితి ఏంటో, వ్యాధి బాధల, దుఃఖ బాధల, ఇవన్నీ కూడా ఆయన తీసివేయగల దేవుడు. అటువంటి తండ్రి అయిన దేవుని యందు నమ్మికుంచి ఆయన యందున్న విశ్వాసం మీరందరూ కూడా కొనసాగుచు తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానం పొందుకొని దైనందిన జీవన విధానంలో మీరు ముందుకు ఆశీర్వదించబడుతూ కొనసాగుదురుగాక. ఆమేన్. ప్రభు యొక్క కృపతో మిమ్మల్ని నింపి నడిపించి తండ్రి అయిన దేవుని ద్వారా కలిగే ప్రతి విధ ఆశీర్వాదమును నీవు నీ కుటుంబ సభ్యులు స్వతంత్రించుకొని దేవుని నామాన్ని ఘనపరిచేవారుగా, తండ్రి అయిన దేవుని నామమును మన ఘనపరిచి గొప్ప చేసేవారుగా ఉండాలని ఆశీర్వదిస్తూ మాటలు ముగిస్తున్నా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.
ప్రభునందు ప్రియమైన దేవుని వల్లనే ఇంతవరకు దేవుని యొక్క వాక్యం విన్నారు కదా. విన్న వాక్యం మీ జీవితంలో కార్యసిద్ధి జరిగించింది కాక అందరికీ పైన ఉన్న దేవాతి దేవుడు నీలోకి వచ్చి నీలో సంచరిస్తున్నాడంటే ఎంత గొప్ప అద్భుతం, ఎంత గొప్ప ఆశ్చర్యకార్యం. అటువంటి అనుభవంలో మీరందరూ నడిపించబడుదురు గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన. సర్వశక్తి మిక్కిలి కృపా కనికరం గల తండ్రి దయాల రాజానికి వందనాలు. ఉదయకాలంలో ప్రభా నీ ప్రియ బిడ్డలందరూ ఇంతవరకు నీ మాటలు విని ఉన్నారు. విన్న మాటల ద్వారా ప్రభా నీ ఆశీర్వాదాలతో నింపి నడిపించుకుని సహాయం చేయండి. గొప్ప దేవుడా నీకు వందనాలు చెల్లిస్తూ అర్పించుకుంటూ నీ మహిమతో నింపి నడిపించాం. నీ కార్యం చేత తృప్తిపరచండి, నీ కృప చేత నింపి నడిపించి సహాయం చేయండి. గొప్ప మేలు గొప్ప క్షేమం దయచేయండి. అందు ఆశీర్వాదాలతో నింపండి. దేవుడు ఒక్కడే అందరికీ పైగా ఉన్నవాడు, అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు అంటున్నాడు. అవునయ్యా నాయన, ఎవరైతే విశ్వసించారో వారిలో వ్యాపించి వారిలో ఉండటానికి ప్రభు ఇష్టపడుతున్న దాటి అయిన దేవా నీకే వందనాలు చెల్లిస్తూ అర్పిస్తూ నీ దయతో నింపండి, నీ కృపతో నింపండి, నీ వాత్సల్యత బిడ్డలు కనబరిచి సహాయము దయచేసి మేలుతో తృప్తిపరచమని ఇది కాల్సిన నీ ప్రత్యేక కృపా సమాధానం నీ ప్రియబిడ్డలకు అనుగ్రహింపజేస్తున్నారు అని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ అర్పించుకుంటూ నీవే తోడయుండి మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని ఆశీర్వదిస్తూ దీవిస్తూ ఈ దినమంతా నీ కృప దయచండి. ఈ దిన దీవెనలతో నడిపించుకుని సహాయం. ఎవరైతే రోగులుగా బలహీనులుగా ఉన్నారో అలాంటి వారిని స్వస్థపరచండి అయ్యా. చిన్న బిడ్డలు, యవనస్తులు, వృద్ధులు, కన్యలు ప్రతి ఒక్కరిని నీ దయతో నింపి నడిపించి మహిమ పొందుకోమని. కుటుంబంలో ప్రభ శోధకుడు శోధిస్తున్నాడు, ఐక్యత లేక ప్రేమ లేక ఐక్యత ప్రేమ సమానం దయచండి. అన్నిటికన్నా ముఖ్యంగా తండ్రి అయిన దేవా మీరే నానా నానా నాన్న ప్రతి కుటుంబంలో నివసించి భార్యాభర్త మధ్య సఖ్యత ప్రేమను కలిగింపచేయండి. తల్లిదండ్రులకు పిల్లలకి మధ్య ప్రేమను కలిగింపజేసి సాయం చేయండి. ఎవరైతే తండ్రి నాయన ప్రయాణాలు చేస్తున్నారో ప్రయాణాలు చేస్తున్న వారికి కూడా నీ కృప దయచేసి గొప్ప మేలు దయచేయమని అనుదిన ఆశీర్వాదాలతో అనుదిన దీవెనలతో నింపి నడిపించుకోమని మా ప్రభువును రక్షకుడు నేను యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని దయు, కుమారును రక్షకుడు నేను యేసుక్రీస్తు వారి కృపా సమాధానములు, పరిశుద్ధాత్మక నిత్యాదరణ మీకు మీ కుటుంబ సభ్యులకు అందిన కార్యక్రమం తోడైండి. అన్ని విషయాల్లో ప్రభు క్షేమం దయచేయండి గాక. మీ కుటుంబాలలో ఆయన తండ్రిగా ఉండి ఆయన చేయవలసిన కార్యాలు చేసి మీ బ్రతుకులు మీ జీవితంలో ఆయనే చక్కబెట్టును గాక. Amen, amen, amen. God bless you all. Shalom.